Allu Arjun పరిచయం అవసరం లేని పేరు. విజయ్ కుమార్ సిన్హా, పాపం అది కూడా పరిచయం అక్కర్లేని పేరే అనుకున్నా తెలుగు వాళ్ళకు మాత్రం కొంచెం కొత్త. ఏ భోజ్పురి నటుడో హిందీ నటుడో కాదు. అలానే నెక్స్ట్ allu arjun సినిమాలో ఇతను విలన్గా ఏం చేయట్లేదు. వీళ్ళ కుటుంబానికి కూడా అంత పరిచయం కూడా లేదు. కాకపోతే allu arjun పక్కన విజయ్ కుమార్ సిన్హా అనే పేరు మాత్రం మీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ బాగా వైరల్ అయ్యింది. పుష్ప 2 అనే సినిమాని బీహార్ పాట్నాలో వాళ్ళు ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తే సుమారు 7.5 లక్షలకు పైగా జనాలు హాజరయ్యారు అక్కడికి. ఇప్పటి వరకు ఏ సినీ, రాజకీయ లేదా ఇంకేదైనా కమర్షియల్ ఈవెంట్కి హాజరు కానటువంటి జనాలు అక్కడికి రావడం అదొక పెద్ద సెన్సేషన్ అయ్యింది. And that too well organised, అంటే పద్ధతిగా అందరూ నీట్గా కూర్చోవడం, ఎక్కడ ఎలాంటి తొక్కిసలాట కానీ, కనీసం కంప్లైంట్ కానీ, దొంగతనాలు కానీ ఏమీ అవలా. పోలీసు వాళ్ళు బాగా పనిచేశారు. ఆ ఈవెంట్ వెనకాల అంబులెన్స్లు, ఫైర్ ఇంజన్లు ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్కి ఇటువైపు పెద్ద మేళా టైప్ ఒక అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్ని రన్ చేశారు. అవన్నీ కూడా విజువల్స్ మనం డ్రోన్ ఎఫెక్ట్స్లో మీరు ఇప్పుడు కావాలంటే మళ్ళీ చూడవచ్చు. ఇప్పుడు ఆ గోలంతా మనకెందుకు, అసలు ఈయన ఎవరు అని అనుకుంటే, బీహార్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు నాకు తెలిసి నెక్స్ట్ మంతే 6th నుంచి 11thకి వాళ్ళకి ఎలక్షన్స్. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఎన్నికల కోడ్ ఉంది, ఎవరి ప్రచారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. బీజేపీ తెలుసా ఒక 25 years singer, folk singer అనుకుంటా, అమ్మాయిని రంగంలోకి దింపింది. అదొక వింత, ఓవర్ నైట్ సెలబ్రిటీ అయింది తను కూడా. ఇట్లా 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 మాట్లాడుకుంటూ పోతే రకరకాల జనాలు, కొత్త కొత్త క్యాండిడేట్లు, వింత వింత క్యాండిడేట్లు, యంగ్ బ్లడ్, సర్ప్రైజింగ్గా కొంతమంది సినిమా వాళ్ళు, అంటే అక్కడ సినిమాలకు బాలీవుడ్కి చెందినటువంటి వాళ్ళు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక విజయ్ కుమార్ సిన్హా ఎవరు అంటే ఆయన బీహార్కి ఆల్రెడీ ప్రజెంట్ డిప్యూటీ సీఎం, ఎప్పటి నుంచో బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు, ఎన్నోసార్లు గెలిచాడు. లాస్ట్ టైం కూడా తేజస్వి యాదవ్ పైన గెలిచినట్టున్నాడు, if I'm not wrong. So ఆ సీనియర్ పొలిటీషియన్ పుష్ప ఈవెంట్కి ఒక గెస్ట్గా హాజరయ్యాడు. అక్కడ జనాలను చూసి ఆయనకు allu arjun అంటే తెగ నచ్చేసిందట. యాక్చువల్లీ సోషల్ మీడియాలో అందుతున్న వార్తల ప్రకారం, మరి ఎంతవరకు నిజం ఉందో లేదో మనకి తెలియదు. తాను తన ఎలక్షన్స్ ప్రచారం కోసం allu arjunని రిక్వెస్ట్ చేయాలి అని అనుకున్నాడు. ఆల్రెడీ తనకు అర్థమైంది ఏంటంటే allu arjun election ప్రచారాలకు వస్తాడని, ఏపీలో కూడా ఒక పార్టీకి సంబంధించి చేతులు పడడానికి గతంలో వెళ్ళాడని, ఒక చిన్న కాంట్రవర్సీ అయిందని కూడా తను తెలుసుకున్నాడు. సరే, what ever, ఏపీలో అంటే ఆ పార్టీ బీజేపీకి కొంచెం అతీతంగా ఉన్న పార్టీ. మరి ఇప్పుడు నేను బీజేపీలో ఉన్నాను కదా, allu arjun వస్తాడా రాడా అని ఆయన తన సహచరులను అడిగినట్లు ఒక న్యూస్ వైరల్ అవుతుంది. వాళ్ళు చెప్పారు 90% రాడండి, ఎందుకంటే బీజేపీ తనకు సంబంధించిన కొంతమంది చుట్టాలకి పార్టీతో పొత్తులో ఉంది. ఆ చుట్టాలకి వీళ్ళకి ఈ మధ్య సరిగ్గా కుదరడం లేదు, మేబీ వస్తాడో రాడో, ఇలాంటి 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 ఊహాగానాలు కూడా ఉన్నాయి. But it's okay. Allu Arjun in case ఒకవేళ ఎవరైనా చేతులు ఊపడానికి పిలిస్తే ఖచ్చితంగా వెళ్తాడు, అది మనకు ఆల్రెడీ ప్రూవెన్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు బీజేపీ ఆయన పిలిస్తే allu arjun వెళ్ళకూడదు అనుకుంటే పుష్ప ఈవెంట్కి కూడా ఆయన రాకూడదు. బట్ తను ఎందుకు వచ్చాడంటే వాళ్ళ ఊర్లో జరిగే అతిపెద్ద వేడుక, అంతమంది జనాలు వచ్చేసరికి తనకు నచ్చింది, ఇష్టంగా వచ్చాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అండ్ వాళ్ళ సంబంధించిన వాళ్ళందరినీ అల్లు అర్జున్కి ఇంట్రడ్యూస్ చేశాడు. ఆ విజువల్స్ అన్నీ చూసాం, చాలా బాగుంటాయి యాక్చువల్ స్టేజ్ మీద ఆయన మాట్లాడిన తీరు కానీ తెన్ను కానీ what ever. So ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, అంతమంది జనాలను గ్యాదరింగ్ లాస్ట్ ఇయరే చూశాడు, అప్పుడే మేబీ అనుకొని ఉండొచ్చు వీళ్ళు వస్తే బాగుండు అని. Not only Allu Arjun, same Rashmika Mandanna కూడా, తను కూడా నేషనల్ క్రష్ కాబట్టి ఈ కపుల్ ఒకవేళ వచ్చి తన తరఫున ఒకరోజన్నా ప్రచారంలో పాల్గొంటే తనకేదో మైలేజ్ వస్తుందని తను ఫీల్ అవుతున్నాడు. మరి allu arjun వెళ్తాడా లేదా, పిలుపు అందిందా లేదా అనేది తర్వాత సంగతి. ఇన్ కేసు ఒకవేళ పిలుచుకున్నా తప్పు లేదు, ఫ్రెండ్లీగా, నష్టమేముంది. ఇప్పుడు తను వెళ్తే అంతమంది జనాలు వస్తున్నారు. పైగా పుష్ప వాళ్ళు వెళ్ళింది ఎప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి, హిట్ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాల. పుష్ప పార్ట్ 2 ఎక్కడ 2000 కోట్లు వసూలు చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళని చూడలేదు కాబట్టి ఇంకోసారి తలుచుకున్నట్టు ఉంటుంది, కలిసినట్టు ఉంటుంది, రష్మిక కూడా కనిపించినట్టు ఉంటుంది. తొక్కిసలాటలు లాంటివి అవ్వకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ అక్కడ వాళ్ళకి అవ్వదులే, ఎందుకంటే అంతమంది జనాలు వచ్చినా కూడా చాలా నీట్గా ఆర్గనైజ్ చేశారు ఈవెంట్ అంటే ఇలాంటివి అయితే అవ్వవు. ఒకవేళ ఇన్ కేస్ allu arjun గారు వెళ్ళి అంతమంది జనాలను చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఏమైనా ఈయన్ని వాళ్ళ పార్టీలో చేర్చుకుంటారా నెక్స్ట్ ఎలక్షన్లకి? మరి ఇట్లాంటి వింత వింత ఆలోచనలని నాకు తెలియదు. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు తెలంగాణలో బీజేపీ కంటే ఒక పట్టు కావాలి. మరి అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎన్నికలకు కూడా బీజేపీ పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళాలి. బట్ ఇక్కడ వెళ్ళలేని పరిస్థితి, ఎందుకంటే ఇంకేదో పార్టీతో వాళ్ళ పొత్తులో ఉన్నారు కాబట్టి. What ever, ఎవరు ఎలా ఉన్నా ఏం చేసినా allu arjun అయితే పిలిస్తే ఖచ్చితంగా వెళ్తాడు. అలా అని వెళ్ళకూడదని లేదు, ఖచ్చితంగా వెళ్ళాలి అని కూడా ఏం రూల్ అండ్ రెగ్యులేషన్ లేదు. ఇక్కడ మళ్ళీ నా రాజకీయాలకు వస్తున్నాడేమో అదేమో ఇదేమో అని పిచ్చి పిచ్చిగా రాస్తారు. ఇంకొంతమంది నిజంగా ఈయన ఎలక్షన్ దాంట్లో పాల్గొని చేతులు ఊపితే తనకే అడ్వాంటేజ్. ఆ జనాలందరినీ చూసిన తర్వాత ఏ లోకల్ తెలంగాణ అంటే I mean తెలంగాణలో అయితే తను అరెస్ట్కి గురయ్యారో తనకంటూ కూడా ఒక పవర్ ఉందని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలడు. ఆ విధానాన్ని కూడా బీజేపీ క్యాష్ చేసుకోవచ్చు. అది కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికలకు పనికి వస్తుంది, ఎందుకంటే allu arjun ఉండేది కూడా జూబ్లీ హిల్సే అని చెప్పి పిచ్చి పిచ్చిగా రాస్తున్నారు. ఎవరు ఎన్నన్నా రాసుకున్నా ఏ ఆర్టికల్లోనూ కూడా అథెంటిసిటీ లేదు. బట్ ఇప్పటివరకు అయితే ఒరిజినల్ అంటే నీట్ పర్టికులర్ సోర్స్ లేదు. ఒకటి రాసి దాన్ని చూసి ఇంకోటి దాన్ని చూసి ఇంకొకటి వింత వింతగా ఎవరికి అనిపించింది వాళ్ళు రాసేస్తున్నారు. మరి మనం కూడా ఇవన్నీ కలిపే చెప్పుకుంటున్నాం. కాకపోతే వెళ్తే మంచిదే, ఎందుకంటే ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఏదో ఒక అంశం మీద 4 రాష్ట్రాలు తిరిగితే అక్కడ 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 కూడా ఈయనకు ఒక అభిమాన గణం ఉంది. అయ్యో మర్చిపోయా, మరి ఇది క్యాష్ చేసుకుంటే కేరళలో ఎవరు పిలుస్తారో తెలియదు. ఎందుకంటే కేరళలో కూడా allu arjun మల్లు అర్జున్ అంటారు, అక్కడ వాళ్ళు నెత్తిన పెట్టుకుంటారు. మరి బీహార్ వెళ్ళాడు అంటే ఆ కేరళ నుంచి కూడా ఎవరన్నా మా తరఫున కూడా రా అని పిలుచుకోవచ్చు. ఒకవేళ బీజేపీయే క్యాష్ చేసుకుంటే అటు కేరళలోనూ ఇటు బీహార్లోనూ allu arjun. పైగా నెక్స్ట్ మరి మర్చిపోయా, తమిళనాడులో కూడా ఇప్పుడు విజయ్ ఉన్నాడు. విజయ్కి సంబంధించి ఆపోజిట్లో వాళ్ళకి కొంచెం సినీ గ్లామర్ కావాలి, మేబీ వాడుకున్న ఆశ్చర్యం లేదు. Thank you so much.